నిజామాబాద్ జిల్లాలో విష జ్వరాల పంజా విసురుతోంది. డెంగ్యూ, టైఫాయిడ్ కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయి. ఈ సీజన్లో అత్యధికంగా 232 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. జనవరి నుంచి ఇప్పటి వరకు 415 డెంగ్యూ కేసులు నమోదు కాగా ఆగస్టు నెలలో రికార్డు స్థాయిలో 200కు పైగా నమోదయ్యాయి. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న దృష్ట్యా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని నిజామాబాద్ డిఎంహెచ్ఓ రాజశ్రీ కోరారు. పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకొని నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి అంటున్న డిఎంహెచ్ఓ రాజశ్రీతో మా నిజామాబాద్ ప్రతినిధి Bhupathi face to face.
Nizamabad జిల్లాలో డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. అదేవిధంగా సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు కూడా ప్రబలుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో ఒక్క ఆగస్టు నెలలోనే 215 డెంగీ కేసులు నమోదయ్యాయి. జనవరి నుంచి ఇప్పటి వరకు 415 పైగా డెంగీ కేసులు నమోదు కావడంతో జిల్లా వాసులను కలవరపెడుతుంది. ప్రస్తుతం మనతోటి నిజామాబాద్ డిఎంహెచ్ఓ రాజశ్రీ గారు ఉన్నారు. మేడం చెప్పండి, డెంగీ కేసులతో పాటు మిగతా సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి, ఎన్ని కేసులు నమోదయ్యాయి ఇప్పటి వరకు?
ఇప్పుడు డెంగీ కేసులు మన జిల్లాలో ఇప్పటివరకు జనవరి నుంచి తీసుకుంటే 415 కేసులు రిపోర్ట్ అయినాయి. మనకు అత్యధికంగా ఈ నెల ఆగస్టు నెలలో మనకు ఎక్కువగా రిపోర్ట్ అయినాయి. సో కేసులు రిపోర్ట్ అయినాయి కానీ మనకు ప్రాణాపాయము ఏమీ లేదు. ఎంతవరకు ఎవరికి ఏమి ప్రాణానికి ఏమి నష్టం జరగలేదు డెంగ్యూ వల్ల.
ఎలాంటి ప్రికాషన్?
ఇంకా సీజనల్ డిసీజెస్ వచ్చేసి ఇంకా other chikungunya, malaria, chikungunya cases కూడా రిపోర్ట్ అవుతున్నాయి. వీటన్నిటి కూడా సీజనల్ డిసీజెస్ అన్నిటి కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి అశ్రద్ధ చేయకూడదు. సో ఎప్పుడైనా ఇమీడియట్గా జ్వరం వచ్చినా లేకపోతే ఒళ్ళు నొప్పులు అట్లాంటివి ఉన్నా కూడా మీరు దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి వైద్యుని సంప్రదించి సరిపోయే టెస్టులన్నీ చేయించుకొని మందులు తీసుకొని రెస్ట్ తీసుకొని మంచి ఆహారం తీసుకొని మంచి లిక్విడ్స్ అవి తీసుకొని డాక్టర్ సలహా ప్రకారం వాళ్ళు నడుచుకుంటే కనుక ఎలాంటి ప్రాణాపాయం అని ఉండదు. అది
గ్రామాల్లో పారిశుద్ధ సమస్య పెద్ద సమస్యగా మారింది. దీంతో సీజనల్ వ్యాధులు, ముఖ్యంగా జ్వరాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. దీన్ని ఎట్లా నివారించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు?
పారిశుద్ధ్యము ఈ మెయిన్గా సీజనల్ డిసీజెస్ కారణము, దోమలు పెరగడానికి కారణం పారిశుద్ధ్యమే. పారిశుద్ధ్యం అనేది అందరి కమిట్మెంట్తోని, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలు మాకెందుకు లేరు అని చెప్పేసి అని కాకుండా ఎవరిది వాళ్ళు కూడా వాళ్ళ పరిశుభ్రత మెయింటైన్ చేసి ఎక్కడ కూడా ఈ వర్షాకాలంలో వర్షం వస్తుంది, అన్నిట్లలో నీళ్లు, తర్వాత పాత సామాన్ తీసేసుకోవడము, ఎక్కడ కూడా నీళ్లు ఆగకుండా, నీళ్లు ఆగినా కూడా ఒకవేళ వారం రోజుల లోపల మళ్ళీ అవి క్లీన్ చేసుకోవడం, అట్లా డ్రై చేసుకోవడం, వారానికి ఒక్కసారి డ్రై డే పాటించేసి అన్నీ కూడా కుళాయిలు, చెట్లు, కుండీలు, తర్వాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ఇట్లాంటి రకరకాల వస్తువులు ఎక్కడైతే నీళ్లు ఆగినాయో అక్కడ అన్ని చోట్ల కూడా మంచిగా శుభ్రం చేసుకొని డ్రై చేసుకొని బోర్లు ఇస్తే ఇంకా మనం దోమల్ని అరికట్టే అవకాశం అనేది ఉంటుంది.
గ్రామాల్లో ఎక్కువగా మందులు మాత్రమే ఇస్తున్నారు, వైద్య పరీక్షలు నిర్వహించడం లేదు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం లేదని కొంత ఆరోపణలు ఉన్నాయి. దీన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు?
మందులు అన్ని చోట్ల ఉన్నాయి. బేసిక్ మందులు ఏంటంటే పారాసిటమాల్. ఎక్కువగా స్ట్రాంగ్ మెడిసిన్స్కి వెళ్ళకూడదు నొప్పులకి. ఎప్పుడైనా పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల వాళ్ళకి కిడ్నీస్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి, దెబ్బతింటాయి కాబట్టి ఇప్పుడు టెంపరీగా ఉన్నదానికి వాళ్ళు పెద్ద పెద్ద స్ట్రాంగ్ వాడకుండా పారాసిటమాల్, డోలో ట్యాబ్లెట్ అవి అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయి. అన్ని పిహెచ్లలో కూడా సిస్టర్స్ దగ్గర, ఏఎన్ఎంస్ దగ్గర, సబ్ సెంటర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే లిక్విడ్స్ అనేవి ఎక్కువ తీసుకోవాలి, పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవాలి. మనకు గవర్నమెంట్లో ఓఆర్ఎస్ అని ఉంటుంది, ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్. సో అది కూడా ఒక వాటర్లో కలుపుకొని తాగి ఎక్కువగా వాటర్ తీసుకొని యూరిన్ అవుట్పుట్ సరిగ్గా ఉంటే కనుక ఏం కాదు. అన్నెసెసరీ యాంటీబయాటిక్ అవసరం ఉండదు యూజువల్గా దానికి. ఈ బేసిక్ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ కూడా అన్నీ కూడా మందులన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి పిహెచ్సిలో, బస్తీ దవాఖానాలో, పల్లె దవాఖానాలో కూడా అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత హెల్త్ క్యాంపులకు వచ్చేసరికి మేము ఎక్కడైతే కేసులు వస్తున్నాయో ఇమ్మీడియట్గా మాకు టీం ఉంటుంది, ర్యాపిడ్ రెస్పాన్స్ టీం ఉంటుంది. సో మలేరియా ఆఫీస్ నుంచి వాళ్ళ స్టాఫ్ వెళ్తారు, స్ప్రే యాక్టివిటీ, తర్వాత యాంటీలార్వల్ యాక్టివిటీ అన్నీ కూడా చేస్తారు. అట్లాగే మనము మున్సిపాలిటీ వాళ్ళతో కోఆర్డినేషన్తో వాళ్ళని కూడా పిలుచుకొని, ఎక్కడైనా రోడ్లు శానిటేషన్ ప్రాపర్ లేకపోయినా వాళ్ళని పిలుచుకొని ఏఎన్ఎం ఆశ ప్రతి ఇంటింటికి కూడా సర్వే చేయడం జరుగుతుంది. జ్వరంతో ఇంకెవరెవరు బాధపడుతున్నారు, వాళ్ళకి కావాల్సిన వైద్యం ఏంటి అన్నది ప్రాపర్గా వాళ్ళు రిఫర్ చేయడానికని, మందులు ఇవ్వడానికని వాళ్ళు ఇంటింటికి వెళ్తుంటారు, వాళ్ళకి సహకరించాలి. తర్వాత హెల్త్ క్యాంపులు ఎక్కడైతే 5 కేసుల కంటే ఎక్కువగా వస్తున్నాయో అక్కడ ప్రతి చోట కూడా మేము హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము డాక్టర్తో ఉంచి. ల్యాబ్ టెస్టులు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి పిహెచ్లో కూడా మనకు ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కిట్స్ ఉన్నాయి. అది 100% కరెక్ట్ కాదు, కానీ మనం ఇమీడియట్గా టెస్ట్ చేసుకొని మనకు డౌట్ ఉన్న కేసులని మనము తెలంగాణ హబ్కి మనము శాంపిల్స్ పంపించడం జరుగుతుంది.
సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. వైద్య శాఖ మాత్రం అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే గ్రామాల్లో, పీచీ సెంటర్లో, అన్ని ప్రాంతాల్లో కూడా మందులు అందుబాటులో ఉన్నాయని కూడా చెప్తున్నారు. ప్రజలు కూడా వైద్య శాఖకు సహకరించాలని కూడా డిఎంహెచ్ఓ కోరుతున్న పరిస్థితి.